Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు మళ్ళీ మరి మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అంగళ్ళు దిగుమతి వీటి ధరలు తెలుసుకుందాం. ముందుగా అంగళ్ళు దిగుమతి విషయానికి వస్తే ఇక నిన్నకంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే ఒక రెండు మూడు వేలు అయితే దిగుమతి అయితే దిగుమతి అయితే తగ్గింది. నిన్న చూసుకుంటే నిన్న ఇరవై ఇరవై రెండు వేల వరకు వచ్చింది. మొన్న చూసుకుంటే ఇరవై ఐదు ఇరవై ఆరు వేల వరకు వచ్చింది. ఈరోజు అయితే చూసుకుంటే పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వేల వరకు అయితే దిగుమతి సరుకులు అయితే దిగుమతి అవడం జరిగింది. కానీ అక్కడక్కడ కొన్ని బండ్లు చూసుకున్నా కూడా ఒక ఇంచుమించుగా ఒక పంతొమ్మిది ఇరవై వేలు కూడా వచ్చిండొచ్చు కొన్ని దింపే బండ్లు ఉండడం వల్ల. ఇక ధరలు చూసుకుంటే ఆల్మోస్ట్ ఇప్పటి వరకు అయితే ఎనభై తొంభై శాతం వరకు అయితే యాక్షన్ అంతా పూర్తయింది. ఇంకా పది శాతం వరకు యాక్షన్ ఉంది. ఇప్పటి వరకు చూసుకున్న ఈ ఎనభై తొంభై శాతం వరకు యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఫస్ట్గా ఈ పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. Hundred rupees to one thirty rupees అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్లు చూసుకుంటే ఇవి వచ్చి నాలుగు వందల నుంచి మొదలై ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలు నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి ఎనిమిది వందల నుంచి మొదలై తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ రకం కాయలు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవన్నీ పదకొండు వందల నుంచి మొదలై పదకొండు యాభై, పన్నెండు వందలు, పన్నెండు వందల యాభై, పదమూడు వందల వరకు అయితే ఇప్పుడు టోటల్గా యావరేజ్ కాయలు పదకొండు వందల నుంచి పదమూడు వందల వరకు అయితే క్లాస్ కాయలు ఎక్కువ ఐటాలు పెద్ద పెద్ద ఐటాలు పలకడం జరిగింది. కొన్ని కొన్ని మండీలో చూసుకుంటే పదహైదు వందలు కూడా టాప్ రేట్లు వేశారు. పద్నాలుగు వందలు, పదహైదు వందలు ఇట్లా అవి కూడా పెద్ద ఐటాలే, నెంబర్ వన్ క్లాస్ ఐటాలు కూడా అవి కొన్ని కొన్ని మండీలో పద్నాలుగు పదహైదు కూడా టాప్ రేట్లు వేశారు. కానీ కొన్ని మండీలు చూసుకుంటే ఇక్కడ టీవీఎస్ మండీలో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పదమూడు పద్నాలుగు కూడా ఎక్కువ ఐటాలు పలికాయి. ఇంచుమించుగా అన్ని మండీలు చూసుకుంటే ఒక పదకొండు వందల నుంచి పదమూడు వందల వరకు అయితే ధర ఈ రేట్లు ఉంది. టాప్ రేట్ చూసుకుంటే పదహైదు వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు చూసుకుంటే నూరు రూపాయల వరకు అయితే ధర పెరగడం జరిగింది అంగల్ మార్కెట్లో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక దిగుమతి చూసుకుంటే ఫస్ట్గా దిగుమతి కూడా ఇంచుమించుగా నిన్నలాగే మదనపల్లి కూడా దిగుమతి వచ్చింది. ఇక ధరల విషయం చూసుకుంటే అక్కడ వచ్చి పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయలు, నూట యాభై, రెండు వందలు అయితే ఎక్కువ పొడికాయలు, నాలుగో రకం రాయలు పొడికాయలు వచ్చి నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు ఎక్కువ ఇటుపడి అక్కడక్కడ రెండు యాభై మూడు వందలు కూడా వేస్తారు. కానీ నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ఎక్కువ పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి నాలుగు వందల నుంచి మొదలై మదనపల్లిలో నాలుగు వందల నుంచి నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే మదనపల్లిలో four hundred rupees to six hundred third క్వాలిటీలు నాలుగు వందల నుంచి ఆరు వందలు పలకాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఏడు వందల నుంచి మొదలై ఏడు యాభై, ఎనిమిది, ఎనిమిది యాభై, తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Seven hundred rupees to nine hundred, ఏడు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మదనపల్లిలో తొమ్మిది వందల నుంచి మొదలై తొమ్మిది యాభై, వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు, పదకొండు వందల వరకు అయితే క్లాస్ కాయలు తొమ్మిది వందల నుంచి పదకొండు వందల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది.
ఇక మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో అయితే పన్నెండు యాభై, ఒక మండీలో అయితే పదమూడు వందలు. ఇలా టాప్ రేట్లు అక్కడక్కడ కొన్ని మంచి ఉండే ఐటాలంతా పన్నెండు నుంచి పన్నెండు యాభై, పదమూడు, పదమూడు యాభై, పద్నాలుగు, సారీ పదకొ సారీ పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు అయితే టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.